Did you allow that?
Hi hello friends, welcome to the Movieshunter. ఈ రోజు మనం తెలుగులో ఉన్న top five best horror movies గురించి మాట్లాడుకుందాం. మనకు అర్థమయ్యే భాషలో హర్రర్ సినిమా చూస్తే ఆ థ్రిల్లే వేరు. హర్రర్ లవర్స్ ఈ మూవీస్ ఏమైనా మిస్ అయి ఉంటే వెంటనే చూసేయండి. ఫ్రెండ్స్, మీరు కొట్టే ఒక్క లైక్ మాకు ఎంతో శక్తినిస్తుంది. వీడియోని చివరి దాకా చూసి మర్చిపోకుండా లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన లిస్ట్ లో ఉన్న ఫస్ట్ మూవీ అతి భయంకరంగా ఉంటుంది. ప్లాట్ విషయానికి వస్తే జూలియా అనే అమెరికన్ లేడీ తన ఇద్దరు పిల్లలతో స్పెయిన్ లో ఒక ఓల్డ్ క్యాజిల్ కి షిఫ్ట్ అవుతుంది. అక్కడ క్యాజిల్ రెన్యువల్ చేసే వాళ్ళు బేస్మెంట్ లో ఉన్న ఒక షీల్డ్ రూమ్ ని బ్రేక్ చేస్తారు. దాంతో అందులో ఉన్న ఒక దెయ్యం ఆత్మ బయటకు వచ్చి జూలియా కొడుకు హెన్రీ ఒంట్లో చేరుతుంది. గేబ్రియల్ అనే వ్యక్తి ఆ ఆత్మని కంట్రోల్ చేయడానికి వస్తాడు. అయినా ఆ దెయ్యం తన విశ్వరూపం భయంకరంగా చూపిస్తుంది. హెన్రీ ఒంట్లో ఉన్న దెయ్యం ఎలాంటి నిజాలు బయటపెట్టింది? గేబ్రియల్ దెయ్యాన్ని కంట్రోల్ చేయగలిగాడా లేక ఆ దెయ్యానికే బలి అయిపోయాడా అనేది నెంబర్ ఫైవ్ ప్లేస్ లో ఉన్న భయంకరమైన the pops exorcist అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ లో తెలుగులో అందుబాటులో ఉంది. మన లిస్ట్లో ఉన్న నెక్స్ట్ మూవీ జానపద కథల ఆధారంగా చేసింది. మనల్ని భయపెట్టడంతో పాటు నవ్విస్తుంది. హిందీలో సూపర్ హిట్ అయ్యి తెలుగులో డబ్బింగ్ చేశారు. చెట్టు మీద దెయ్యం నాకేం భయ్యం అనేవాళ్లు పక్కాగా చూడాల్సిన సినిమా ఇది. ఈ మూవీ ప్లాట్ ఏంటంటే బిట్టు అనే కుర్రాడు తన తండ్రి మరణం వెనక ఉన్న రహస్యం కనుక్కోవడం కోసం తన సొంత ఊరికి వెళ్తాడు. ఆ ఊరికి పక్కనే ఉన్న చిన్న దీవిలో ముంజియా అనే ఆత్మ ఒక చెట్టు కట్టేసి ఉంటుంది. ఆ దెయ్యం తనకన్నా వయసులో పెద్ద అయిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమని బిట్టు వెనక పడుతుంది. ముంజా అనే దెయ్యం పెళ్లి ఎందుకు కోరుకుంటుంది? ముంజా కోరిక ఎవరు తీరుస్తారు? బిట్టు ముంజా అనే దెయ్యం నుంచి రక్షించబడతాడా లేదా అన్నది నెంబర్ ఫోర్ ప్లేస్ లో ఉన్న ముంజియా అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమా డిస్నీ ప్లస్ హాట్ స్టార్ లో తెలుగులో అందుబాటులో ఉంది. హర్రర్ కామెడీ మూవీస్ ఇష్టపడే వాళ్ళు వెంటనే చూసేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి సినిమాలు మీకు అందివ్వడం కోసం మేము పడుతున్న కష్టాన్ని గుర్తించి వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మన లిస్ట్లో ఉన్న నెక్స్ట్ మూవీ చాలా ఘోరంగా ఉంటుంది. పిల్లలు ఫ్యామిలీతో కలిసి ఈ సినిమా చూడకండి. ఈ సినిమాలోని గోస్ట్ శవాలను అతి ఘోరంగా చూపించారు. ఎయిటీన్ ప్లస్ వాళ్ళు మాత్రమే చూడండి. కథలోకి వెళ్తే ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ వరుసగా చనిపోతుంటారు. ఎందుకంటే ఒక మనిషి బాడీ లోపల ఒక దెయ్యం ఉంటుంది. అది ఒకరి నుంచి మరొకరికి కరోనా వైరస్ లా పాకుతూ ఉంటుంది. దెయ్యం అలా ఎందుకు శరీరాలు మారుస్తుంది? ఆ దెయ్యం నుంచి ఆ గ్రామం ఎలా తప్పించుకుంటుంది అనేది తెలియాలి అంటే నెంబర్ త్రీ ప్లేస్ లో ఉన్న when evil lurks అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ లో తెలుగులో అందుబాటులో ఉంది. ఒంటరిగా మాత్రమే చూడండి. మన లిస్ట్ లో ఉన్న నెక్స్ట్ మూవీ వెయ్యి కోట్ల పైన కలెక్ట్ చేసింది. ఈ సినిమా చీకట్లో ఒంటరిగా కూర్చొని మొత్తం చూడలేరు. భయంతో లైట్ వేసుకుని చూస్తారు. ఈ సినిమా అంతలా భయపెడుతుంది. ఈ మూవీ ఫ్లాట్ విషయానికి వస్తే లైట్ ఆఫ్ చేస్తే ఒక దెయ్యం ఆకారం కనిపిస్తుంది. ఆ దెయ్యం పేరు డయానా. ఆమె ఫ్రెండ్ సోఫియా. ఈమె వెంటనే ఆ దెయ్యం ఎప్పుడూ ఉంటుంది. చీకట్లో మాత్రమే కనిపిస్తుంది.
అది తెలిసి ఆమె పిల్లలు భయపడుతుంటారు. డయానా సోఫియా కొడుకుని తనతో తీసుకెళ్లాలని ట్రై చేస్తుంటుంది. డయానాకి సోఫియాకి ఉన్న సంబంధం ఏంటి? డయానా పిల్లవాడిని తీసుకెళ్తుందా? డయానా దెయ్యంలా మారటానికి కారణం ఏంటి అనేది నెంబర్ టూ ప్లేస్లో ఉన్న లైట్ అవుట్ అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ మూవీ అమెజాన్ ప్రైమ్లో తెలుగులో అందుబాటులో ఉంది. ఈ సినిమా లైట్ వేసుకుని మాత్రమే చూడండి. గుండె ధైర్యం ఉన్న వాళ్ళు లైట్ ఆఫ్ చేసి చూడండి. మీరు ఎలా చూద్దాం అనుకున్నారో కామెంట్ చేయండి. మన లిస్ట్లో ఉన్న చివరి మూవీ వెయ్యి కోట్లు వసూలు చేసిన సెన్సేషనల్ హిట్ అయిన మూవీ సౌత్ కొరియాలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. ఒకవేళ మీకు సూపర్ న్యాచురల్ హర్రర్ మూవీస్ అంటే ఇష్టమైతే ఈ మూవీ ఖచ్చితంగా చూసేయండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ మూవీ ప్లాట్ విషయానికి వస్తే ఒక కొరియన్ ధనిక కుటుంబంలో కొంతమంది కొత్త జబ్బుతో చనిపోతూ ఉంటారు. అలా చనిపోవడానికి ఓ శాపం కారణమవుతుంది. ఆ కుటుంబంలో మొదట జన్మించిన కుమారుణ్ణి వేధిస్తున్న ఆ శాపం నుండి పిల్లాన్ని రక్షించడానికి ఒక టీం ప్రయత్నిస్తుంది. దానికోసం వాళ్ళు సమాధులు తవ్వుకుంటూ వెళ్తారు. సమాధులు తవ్వుతున్నప్పుడు ఎవరు బయటకు వస్తారు, ఏం జరిగింది, ఆ కుటుంబానికి ఉన్న శాపం ఏంటి అనేది నెంబర్ వన్ ప్లేస్లో ఉన్న భయంకరమైన Exhuma అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమా ప్రైమ్ వీడియోలో తెలుగులో అందుబాటులో ఉంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.